అందరికీ నమస్కారం. మేము మీతో టచ్లో ఉన్నాము. GURU.Markets కంపెనీ సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా అధ్యయనం చేస్తాము. అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న కార్పొరేషన్ యొక్క అన్ని సూచికలను మీరు వివరంగా అధ్యయనం చేయాలని మేము సూచిస్తున్నాము. మేము మీతో కంపెనీ ప్రస్తుత పనితీరు సూచికలను సమీక్షిస్తాము. Cathay General Bancorp, ticker CATY. ఈ సమీక్ష జూన్ 19, 2025 నాటి సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ప్రకారం GURU Markets company Cathay General Bancorp ఉపవర్గానికి చెందినది. రీజనల్ బ్యాంక్స్ 139 కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. వీడియో చివరిలో ఆర్డర్లపై పరిష్కారాల కోసం చూడండి. సందేహాస్పద సంస్థ యొక్క ఫలితం 10 పాయింట్లలో 6.5. ఉపవర్గానికి సగటు స్కోరు 2.7 పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృతంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.8 పాయింట్లు అని మనం చూడవచ్చు. కంపెనీకి 6.5 రేటింగ్కి వ్యతిరేకంగా Cathay General Bancorp company stock ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Cathay General Bancorp మరియు ఉపవర్గం షేర్లు. మేము 12 నెలల కంపెనీ షేర్లను చూస్తాము. Cathay General Bancorp 22% డైనమిక్ని చూపించింది. 19.7% ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Cathay General Bancorp మొత్తం $3.01 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $604 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ $2.86 బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గం యొక్క పుస్తక విలువ $546 బిలియన్లు. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బుక్ వాల్యూ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Cathay General Bancorp stock market valuation విషయంలో ఉపవర్గంలో 0.498%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 0.524%. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా మంచిది 1 పాయింట్. కంపెనీ అప్పులు 0.258 బిలియన్లు.
పుస్తక విలువకు రుణం ఈక్విటీలో 9%. కంపెనీ రుణ స్థాయి రేటింగ్ చాలా బాగుంది, 2 పాయింట్లు. కంపెనీ ధర నుండి ఆదాయాల నిష్పత్తి 10.6. ఉపవర్గంలో సగటు 13.2. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ ధర మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది, 1 పాయింట్. గత 12 నెలల లాభం $284 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు $346 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క అంచనా మంచిది, 0.5 పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 2.2. ఉపవర్గం యొక్క సగటు 2.1. ఉపవర్గ సూచికలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం ఆమోదించదగినది, 0 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $1,380 మిలియన్లు. తదుపరి 12 నెలల భవిష్యత్తు రాబడి తాత్కాలికంగా $1,630 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ సూచిక యొక్క అంచనా మంచిది, 0.5 పాయింట్లు. అమ్మకాల మార్జిన్ 20.5%, ఉపవర్గంలో సగటు 15.7%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా మంచిది, 0.5 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 0.291%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 71% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $2,379,000 మరియు ఉపవర్గంలో $1,388,000 ఉన్నాయి. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మూలధన వాల్యూమ్ యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది, 0 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం 2243 వేలు. ఉపవర్గంలో సగటు 1049 వేలు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి కంపెనీ లాభం యొక్క మూల్యాంకనం మంచిది, 0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాలు 1,092,000.
ఉపవర్గం $670,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి ఆదాయం వాటా మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. స్వల్ప లావాదేవీల పరిమాణం 2.1%, ఉపవర్గానికి సగటు 3.3%. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 47% స్థాయిని చూపుతుంది. Cathay General Bancorp ఉపవర్గం కోసం ఈ స్థాయి 49%. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు $42.97. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $48.21. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికను చూద్దాం. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. విశ్లేషణ ఫలితంగా Cathay General Bancorp సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. $42.96 వద్ద కొనుగోలు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ వాల్యుయేషన్ని కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క మూల్యాంకనం అంచనా పద్ధతి ఆధారంగా నిర్వహించబడింది. అకిమ్ సూచిక లాభం 50.8 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 35.12 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూలై 19, 2025న ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ CLBK అమ్మకానికి బ్యాలెన్సింగ్ లావాదేవీ ఉంటుంది. బ్యాలెన్స్ ఆర్డర్పై వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు బేస్ లేదా బ్యాలెన్సింగ్ ఒకటి. రెండవ ఆర్డర్ వాస్తవ ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.